50 లక్షలు దాటాలంటే ఇలా వరంగల్ హన్మకొండ జిల్లాలో ఎంత చేయగలుగుతారో మీరు చేయాలి. ఇవాళ తెలంగాణలో టాప్ నెంబర్ 1 నెంబర్ 2లో మీరిద్దరు ఉండాలి. నిన్న కరీంనగర్ ఇచ్చిపెట్టి మీకు సపోర్ట్ చేస్తున్నా అర్థం చేసుకోరండి. మరి అంటే చెప్తా మా వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్తాను మరి పోయినాక పక్కా చేస్తారు కదా అన్న. జిల్లా నన్ను సర్పంచ్ కావాలనుకుంటున్నా, నేను ఎంపీటీసీ కావాలనుకుంటున్నా, నేను కార్పొరేటర్ కావాలనుకుంటున్నా, నేను కౌన్సిలర్ కావాలనుకుంటున్నా, నేను ఎమ్మెల్యే కావాలనుకుంటున్నా. ఎమ్మెల్యే అనుకో మా వాళ్ళు ఏమనుకోరు చెప్పండి కాదు. ఎంపీ కావాలనుకుంటున్నా అన్న, నేను ప్రజాప్రతినిధి కావాలనుకుంటున్నా అన్న వాళ్ళు చేతులుతున్నాను ఒకసారి. మొత్తం అందుకే వచ్చింది మీరు మొత్తం అందరూ పోటీ చేస్తాంటారు. ఇప్పుడు మీరు పోటీ చేయాలి, సంతోషం, ఈ పోటీ ఉండాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెడితే పోటీ చేస్తారంటే ఇట్లా చేస్తారు గిట్ల అనుకుంటున్నారు, చేతి పైకి వస్తలేదు, ఇట్లా ఇక్కడ దాకా నచ్చింది అలా ఇంత వీక్తుంది అది. ఇక బీఆర్ఎస్ పార్టీ కేల్ ఖతం దుకాన్ బంద్. ఇక కాంగ్రెస్ పార్టీని తిట్టడం పాపతుంది, తిట్టిన తిట్టుతున్నా కాంగ్రెస్ పార్టీ తిడుతున్నారు. ఇక నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచేది ఎవరు? గెలిచేది ఎవరు? గెలిచేది ఎవరు అన్న ఈ వరంగల్ కార్పొరేషన్ ఎట్టి బస్సులో ఈసారి మనం పక్కా గెలుస్తాం, రాసి పెట్టుకోండి. ఇది పక్కకు పెట్టండి. 2028లో తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది ఏ ప్రభుత్వం, ఏ రాజ్యం, ఏ రాజ్యం, ఏ రాజ్యం? పక్కా వచ్చే కదా. 7,000 పబ్లిక్ వచ్చానా? ఛీ అబ్బా, అసెంబ్లీ ఎన్నికల్లో పొరపాటు చేసినాం మేము. ఇటు గుద్దాల్సిన వాడు గడుగుతున్నామే. అందుకే పార్లమెంట్ వేసి కరెక్ట్ గుద్దిరు, ఏడ గుద్దాలో అక్కడ గుద్దిరు. కాబట్టి ఇక్కడ మీరు ప్రజాప్రతినిధులు గెలవాలంటే ఇలా మెంబర్షిప్ మీ డివిజన్లలో, మీ గ్రామాల్లో, మీ పోలింగ్ బూత్లో ప్రతి ఇంటికి పోయి మెంబర్షిప్ చేయించాలి. ఒక్కటి గుర్తుంచుకోండి, ఎలక్షన్ల పైసలతోనే గెలుస్తామనుకుంటే పొరపాటు, పైసల వల్లనే గెలుస్తామంటే పొరపాటు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పొట్టు పొట్టు పైసలు సంపాదించినారు, దండుపాలెం సంపాదించినారు, వాళ్ళు పైసలు గెలుస్తారు. మనం చేయాల్సింది ఏంది అంటే ఇలా మీ మీ ప్రాంతాల్లో, మీ మీ డివిజన్లో, మీ పోలింగ్లో హైయెస్ట్ మెంబర్షిప్ చేయండి. ప్రతి ఇంటికి పోయి మెంబర్షిప్ చేయించుకోండి. వాళ్ళు ఓటేసేటప్పుడు ఏమవుతుందో తెలుసా? కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇస్తే కూడా ఓటేసేటప్పుడు అరే నేను బీజేపీ మెంబర్షిప్ తీసుకున్నా కదా, ఈ కాంగ్రెస్ ఎందుకు ఓటేస్తా, బీఆర్ఎస్ ఓటేస్తా, ఎందుకు ఓటేస్తా, నేను వేస్తే దేనికి వేస్తా? మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు వేరే పార్టీకి ఓటేస్తారా? వేస్తారా? కాబట్టి పైసలు ఖర్చు పెట్టని ఈజీ పని ఏంటంటే మనం ప్రతి ఇంటికి పోయి అందరినీ ఒప్పించి మెప్పించి వాస్తవ విషయాలు చెప్పి మెంబర్షిప్ మీరు హైయెస్ట్ మెంబర్షిప్ చేసుకుంటే మీరు పక్కా గెలుస్తారు, హాస్పిటల్ పక్కా గెలుస్తారు. అందుకే ఇది మంచి అవకాశం, ఇది మనకు ఇది మంచి అవకాశం. మీ అందరు కూడా గెలవాలనుకున్న ఇక టైం పాస్ పోటీ చేస్తున్నా నేను ఏం చెప్పలేను. నేను కొంతమంది పోటీ చేస్తారు, టైం పాస్ పోటీ చేస్తారు కాదు. మీరు పక్కా గెలవాలి అని మీరు అనుకుంటే మీరు హైయెస్ట్ మెంబర్షిప్ మీ మీ ప్రాంతాల్లో చేసుకుంటే మీరు పక్కా గెలుస్తారు. అడుగుతారు మరి ఎందుకు చేయాలన్న మెంబర్షిప్ ఏమో బీజేపీ మెంబర్షిప్ ఎందుకు చేయాలి చెప్పాలి, చెప్పాలి అన్న. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రావడానికి కారకులు మీరే. మీరు ఓటేస్తేనే ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ కూడా రామారాజ్యం రావాలి. మేము కొట్లాడినాం, కానీ మాకు మీరు ఓట్లు వేయలే అసెంబ్లీలో, పార్లమెంట్లో ఓట్లు వేసారు. సంతోషం. ఎందుకు ఓటేసారు పార్లమెంట్లో అంటే, ఈ దేశంని ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేసినటువంటి ఒక సంకల్పంతో ముందుకు వస్తున్నటువంటి ఒక మహానుభావుడు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాబట్టి మళ్ళా తిరిగి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలంటే మా పార్టీ ఇంకా శక్తివంతంగా తయారు కావాలి. ప్రపంచంలో 18 కోట్లతో అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈసారి మళ్ళా 10 కోట్లు వేసి, ఈసారి మళ్ళా 10 కోట్లు వేసి హైయెస్ట్ ప్రపంచంలో మనల్ని ఎవ్వరు బీట్ చేయలేరు. ఇక ఎవ్వరు ఏ ప్రభుత్వం ఏ పార్టీ బీట్ చేయలేదు. అలా హైయెస్ట్ మెంబర్షిప్ మళ్ళా మనం చేయబోతున్నాం, ప్రపంచంలో రికార్డు సృష్టించబోతున్నాం, దాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఏం చెప్పాలి, అక్క అన్న, ఇలా ఇవాళ 25 కోట్ల మందిని పేదరికం నుంచి విముక్తి కలిసిన పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అందుకే బీజేపీ మెంబర్షిప్ తీసుకోండి. 80 కోట్ల మందికి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత రేషన్ ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి మీరు దయచేసి మా పార్టీ మెంబర్షిప్ తీసుకోండి. ఇవాళ 40 లక్షల మందికి స్వనిధి కింద 10,000 రూపాయలు ఇచ్చినాం కాబట్టి మీరు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోండి. 10 కోట్ల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చినాం కాబట్టి మీరు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోండి. పోయినసారి 4 కోట్ల మందికి.